భారత్ ప్రతిపాదించిన అంతర్జాతీయ ధ్యాన దినోత్సవాన్ని డిసెంబర్ 21న జరుపుకోవటానికి ఐక్యరాజ్యసమితి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని Art of Living teacher Kalpana తెలియజేశారు. స్థానిక గ్రాండ్ హోటల్లో వీక్లీ సాధనలో ధ్యానం గురించి వివరిస్తూ మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించటానికి గురూజీ ప్రసాదించిన సుదర్శన క్రియతో పాటు డిసెంబర్ 21న జరిగే ప్రపంచవ్యాప్త ధ్యాన దినోత్సవంలో భాగంగా గురూజీ లైవ్ సెషన్ ధ్యానంలో పాల్గొని ఆ రోజుని పరిపూర్ణం చేస్తారని కోరుతూ మన శ్రీకాకుళంలో కూడా చారిత్రక ప్రదేశంలో సామూహిక ధ్యాన సాధన చేయాలని నిర్ణయించామని, స్థలం తొందరలోనే ప్రకటిస్తామని, సాధకులందరూ కూడా పాల్గొని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం విజయవంతం చేయవలసిందిగా కోరారు.
మన ప్రధానమంత్రి మోడీ గారు సపోర్ట్తోనే మొత్తం డిసెంబర్ 21న యావత్ ప్రపంచమంతా ఒకేసారి చేసుకుంటున్నాము. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ మన మన హోటల్ గ్రాండ్లోని ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇదే ఫస్ట్ మన ఏపీ స్టేట్లోని ఫస్ట్ మెడిటేషన్ ప్రోగ్రామ్ బహుశా ఇదే అయ్యి ఉంటుంది నేను అనుకోవడం. తర్వాత డిసెంబర్ 21న కూడా మన డచ్ బంగ్లా దగ్గర కూడా ఏర్పాటు చేయడం అవుతుంది. అది కూడా మీకు అందరికీ మీడియాలో వస్తుంది. ఇలా టీచర్స్ అందరూ ఉన్న కూడా ప్రతి ఒక్కరము ప్రతి ఒక్క సంస్థలో, ఎందుకంటే ఈ మెడిటేషన్ అనేది అందరికీ ఇంపార్టెంటే. అసలు మెడిటేషన్ ఎందుకు చేసుకోవాలంటే మనం అనుకుంటాము కాన్సన్ట్రేషను, మెడిటేషన్ చేస్తే కాన్సన్ట్రేషను కుదరట్లేదు, ఆలోచనలు వస్తున్నాయని. కానీ మెడిటేషన్ యొక్క అంతిమ అల్టిమేట్ రిజల్ట్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ కలగడం. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ కలుగుతుందో అప్పుడు మన చదువుల్లోనే మనం చేసే పనుల్లోనే అది తోడ్పాటు అవుతుంది. అందుకు కంపల్సరీ మెడిటేషన్ అందరము చేసుకోవాలి. ఆరోగ్యంగా స్ట్రెస్ తగ్గించుకోవాలి, యాంగ్జైటీ తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో గురుదేవు ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది డిసెంబర్ 21న గురుదేవ్ లైవ్ ఉంటుంది. రాత్రి 8 గంటలకి. 8 గంటలకి తప్పకుండా అందరూ జాయిన్ అయ్యి గురుదేవ్తో పాటు ఈ ఫస్ట్ మెడిటేషన్ డేని మనం సెలబ్రేట్ చేసుకుందాము. గురుదేవ్ది నైట్ 8 o'clock YouTube చాలా సోషల్ మీడియాలో లింకులు అవి పెట్టి ఉన్నారు. దాంట్లో జాయిన్ అయ్యి గురుదేవ్తో పాటు లైవ్ మెడిటేషన్ అందరం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.